Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో బుధాదిత్య యోగానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. అధికార యోగానికి, ఆదాయ వృద్ధికి సంబంధించి ఈ యోగము ఇతర రాశుల్లో కంటే రవికి చెందిన సింహరాశిలో, బుధునికి చెందిన మిథున, కన్యారాశిలో రెట్టింపు ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఈ నెల 16న రవి బుధ గ్రహాలు ఏకకాలంలో కన్యారాశిలో ప్రవేశించబోతూ ఉన్నాయి. కన్యారాశి బుధుడు స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రం అయినందువల్ల రవి బుధుడు యుతితో ఏర్పడి బుధాదిత్య రాజయోగం కొన్ని రాశుల వరకు మహాయోగాన్ని ఇస్తుంది. అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగే ఈ యొక్క విశిష్టమైన యోగం వల్ల వృషభం, మిథునం, సింహం, కన్యా, వృశ్చికం, ధనుసు రాశుల వారి జీవితం నల్లేరు మీద కాయల బండిలా సాగిపోబోతుంది. వృషభ రాశి వారికి పంచమ స్థానంలో రవితో బుధుడు కలవటం వల్ల ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు వీరి సలహాలు సూచనల వల్ల బాగా వృత్తిలో లబ్ధి పొందుతారు. షేర్లు, స్పెక్యులేషన్ వంటి లాభాలు వస్తాయి. ఎటువంటి వ్యక్తిగత సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఇతరుల సమస్యలు కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. మిథున రాశి వారికి చతుర్థ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు రవి కలవడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఉద్యోగంలో తప్పకుండా ఉన్నత పదవులు చేపడతారు. కుటుంబ జీవితంలో ముఖ్యమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. సర్వత్రా గుర్తింపు లభిస్తుంది. సింహరాశి జాతకులకు ఈ రాశికి ధనస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ ఆదాయం దినదినాభివృద్ధి జరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ వంటివి వ్యాపారంగా లాభిస్తాయి. ఆర్థిక సమస్యలు దాదాపు రెట్టింపు అవుతాయి. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం సాధిస్తారు. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉద్యోగాలు వీరి సలహాలు సూచనలు అధికారులు బాగా లబ్ధి పొందుతారు. కన్యారాశి వారికి రాశినాథుడి బుధునితో రవిగ్రహం కలవటం వల్ల ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్నా తప్పకుండా అధికార యోగం కలుగుతుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొత్త పుంతలు తొక్కుతారు. ప్రముఖులతో సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి. ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత కుటుంబ సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. బాగా కలిసి వస్తుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ మొదలు పెట్టుబడులు బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వృత్తి వ్యాపార లాభాల బాట పడతాయి. ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆస్తివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి రవి బుధులు కలవడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు ధర్మ కర్మాధిపతి యోగం కలుగుతుంది. దీనివల్ల ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం ఉంది. మేనేజ్మెంట్లో భాగం కావడం జరుగుతుంది. ఎటువంటి వ్యక్తిగత సమస్యలైనా సునాయాసంగా పూర్తి చేస్తారు. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాల పంట పడుతుంది. ఆస్తి వివాదాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.